ఏపీలో పథకాల అమలుపై మంత్రి అచ్చెన్నాయుడు చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మహిళలకు నెలకు 1500 రూపాయలు ఇవ్వాలంటే ఏపీని అమ్మాలంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అంత డబ్బు సృష్టించేందుకు సీఎం chandrababu కష్టపడుతున్నారని ఆయన అన్నారు. అయితే ఈ కామెంట్పై కొన్ని మీడియా సంస్థలు తప్పుగా ప్రచారం చేస్తున్నాయని tdp నేతలు ఆరోపిస్తున్నారు.
అన్ని చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నాం. అంత డబ్బు అవసరం ఉంది, ఏమి చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి chandrababu నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అన్ని చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నాం. అంత డబ్బు అవసరం ఉంది, ఏమి చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి chandrababu నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అన్ని చేసి.
ఇక మంత్రి అచ్చెన్నాయుడు చేసిన ఈ వ్యాఖ్యలపై మా ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు తాజా అప్డేట్స్. నరేంద్ర, చెప్పండి.
హారిక, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుడు మంత్రి అచ్చెన్నాయుడు పథకాలకు సంబంధించి ఈరోజు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈరోజు విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి మంత్రి అచ్చెన్నాయుడు హాజరయ్యారు. ఆ కార్యక్రమం తర్వాత బహిరంగ సభ ఏర్పాటు చేస్తే ఆ బహిరంగ సభలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఏ విధంగా అమలు చేస్తున్నారు ఏంటనే విషయాలను ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నం అచ్చెన్నాయుడు చేశాడు. ఆ సమయంలో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుందనేది ప్రజలకు వివరిస్తూ, ఇప్పటి వరకు మేము ఎన్నికల సమయంలో చెప్పినటువంటి పథకాలన్నింటినీ కూడా అమలు చేసుకునే విధంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. దానిలో భాగంగానే త్వరలోనే ఏదైతే మహిళలకు సంబంధించి 18 ఏళ్లు నిండి 59 ఏళ్ల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము అధికారంలోకి వస్తే 1500 రూపాయలు ఇస్తామంటూ ప్రతి నెల ఎన్నికల సమయంలో కూటమి పార్టీలు చెప్పాయి. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని అమలు చేసే విధంగా chandrababu నాయుడు గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీన్ని అమలు చేయాలంటే చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం. దీన్ని అమలు చేసేందుకు chandrababu నాయుడు గట్టిగా ప్రయత్నిస్తున్నారనేది అక్కడున్నటువంటి ప్రజలకు తెలియజేసేందుకు ఆయన వాళ్ళకి అర్థమయ్యేటువంటి యాసలో భాషలో మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మహిళలకి 1500 రూపాయలు ప్రతి నెల ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ ని అమ్మేయాల్సినటువంటి పరిస్థితి, అంటే అంత పెద్ద ఎత్తున నిధులు అవసరం అవుతుంది. దాన్ని కూడా సమకూర్చేందుకు chandrababu నాయుడు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారనేది ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నం అచ్చెన్నాయుడు గారు చేశారు. అయితే దీనికి సంబంధించి ఇతర మీడియా సంస్థలు కూడా కొన్ని సంబంధించినటువంటి డిజిటల్ మీడియా, అదేవిధంగా కొంతమంది సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున అచ్చెన్నాయుడు ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ 1500 రూపాయలు ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ ని అమ్మాల్సినటువంటి పరిస్థితి ఉందంటూ దాన్నే వైరల్ చేస్తూ ఉన్నారు. అదే పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. అయితే దీనికి సంబంధించి పూర్తిగా ఆ వీడియో మొత్తం కూడా మనం చూసిన తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే అచ్చెన్నాయుడు ఆంధ్రప్రదేశ్ లో ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎన్నికల సమయంలో మేము ఇచ్చినటువంటి హామీలేంటి, ఆ హామీలు అమలు చేసేందుకు chandrababu నాయుడు ఏ విధంగా కష్టపడుతున్నారు, హామీల అమలు కోసం మేము ఏ విధంగా పనిచేస్తున్నాం అనేది ప్రజలకు తెలియజేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే అచ్చెన్నాయుడు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు కూడా పూర్తిగా మనం గమనించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో పూర్తిగా కూడా అన్ని పథకాలు అమలు చేసే విధంగా మేము ముందుకు వెళ్తున్నాము. 1500 రూపాయలు ఇవ్వాలంటే పెద్ద ఎత్తున నిధులు అవసరం అవుతాయి, దాన్ని సమకూర్చే విధంగా కూడా chandrababu నాయుడు ప్రయత్నిస్తున్నారంటూ అచ్చెన్నాయుడు అక్కడ ఏదైతే మంగళపాలెం గ్రామస్తులకు వివరించేటువంటి ప్రయత్నం చేశారు. హారిక.